హ్మ్.
280కి దాటతాం అని 2014లో చెప్పారు.
హ్మ్. హ్మ్.
300 దాటతామని 2019లో చెప్పారు.
హ్మ్.
అదే జరిగింది.
హ్మ్.
మోడీ అమిత్ షాలో ఆ రోజున అన్నది 280 దాటుతామన్నారు, నవ్వుకున్నారు అందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
14లో గెలిచారు.
హ్మ్.
300 దాటుతాం మేము సొంతగానే అని 2019లో చెప్పినప్పుడు నవ్వుకున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడే కదా చంద్రబాబు అసలు నువ్వు టీ అమ్ముకోవడానికి పోవాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పి, అసలు 300 వస్తుందా, 30 వస్తే గ్రేటు, మీ అంతు చూస్తానికి మా ఆంధ్ర వాళ్ళు ప్రపంచం అంతా తిరిగి మరీ దెబ్బ కొడుతున్నాం ఇవన్నీ చెప్పుకొచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
తీరా చూస్తే 303 వచ్చింది.
హ్మ్.
ఈ దఫా మైండ్ గేమ్ 370 మాకు అన్నారు.
హ్మ్.
చర్చ వెళ్ళిపోతుంది కదా.
అవును.
ఇప్పుడు తటస్థుడు ఎవడైతే ఉన్నాడో నిజమే కదా, కాంగ్రెస్ పార్టీ సీనే ఉంది, ఇంకోటి డెవలప్మెంట్ పరంగా అద్భుతంగా నడుస్తుంది కదా, మౌలిక సదుపాయాలు నడుస్తున్నాయి.
హ్మ్.
ఇంకోటి కేంద్రం అనేటువంటిది నేరుగా పేదవాడి నోట్లో అన్నం పెట్టిన మొట్టమొదటి సందర్భం ఇది.
హ్మ్. అవును.
కేంద్రం నేరుగా పేదవాడి నోట్లో అన్నం పెడుతుంది.
హ్మ్.
5 కిలోలు బియ్యం ఫ్రీ 80 కోట్ల మందికి, ఒకళ్ళకి కాదు ఇద్దరికి కాదు.
అవును. హ్మ్.
6,000 రూపాయలు రైతులకి డబ్బులు దేశవ్యాప్తంగా దాదాపుగా 10 కోట్ల మందికి వేస్తున్నారు.
హ్మ్.
6,000 రూపాయలు చెప్పున డబ్బులు. అట్లాగే 4 కోట్ల మందికి ఇల్లు ఏడాదికి ఏడాదికి 4 కోట్ల మందికి ఇల్లు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇస్తున్న ఇళ్ళన్నీ అలాగే కదా.
అవును.
మధ్యాహ్న భోజనం కేంద్ర పథకమే కదా, సర్వశిక్ష అభియాన్ నిధులే కదా ఇప్పుడు నాడు నేడు.
హ్మ్. అవును.
అట్లాగే ఆయుష్మాన్ భారత్ డబ్బులే కదా, హాస్పిటళ్ళు, క్లినిక్లు.
హ్మ్. అవును.
అలాగే సరికొత్త సంస్కరణలు ఏంటంటే మెడికల్ కాలేజీలు అంటే మనకి వల్ల కాక విదేశాలకు వెళ్ళి చదువుకుంటాం.